హాయ్, హలో, ఎలా ఉన్నారు? I hope great. అవునండి, ఎప్పటికప్పుడు కరెంట్ ఎనర్జీ అనేది డిఎండిఎఫ్ది ఎనర్జీ అనేది పెడుతున్నాను కదా, ఎలా ఉంది, బాగుందా? కామెంట్స్ అనేది చాలా బాగా రాస్తున్నారు. Thank you very much. And వచ్చేసి కృష్ణవేణి గారు, నా డిఎం నాతో అలానే ఉంటాడక్క అని ఎంతో మంచి స్మైల్ ఇచ్చావు. Very good, very good, thank you, thank you very much. అన్నీ చూసినట్టే చెప్తున్నావు అక్క అని అంటారు. Thank you so much. M N H G M C Jyothika గారు, చెప్పండి సార్, సారా లేకపోతే మేడమా? నమస్కారం, ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను సబ్స్క్రైబర్స్ అని ఎప్పుడు అన్నాను, మన కుటుంబ సభ్యులు. అందుకే అప్పుడప్పుడు ఒక్కోసారి అందరి పేర్లు మాట్లాడుతూనే ఉంటాను నేను. ఒక్కోసారి ఓ వీడియోలో అందరి పేర్లు వచ్చేస్తాయి అన్నమాట. నెక్స్ట్ చాలా చాలా చెప్పాలంటే చాలా ముఖ్యమైన వ్యక్తి ఉన్నారు, సిఎస్ మూర్తి చిమ్మలపట్టి. జ్యోతిక మేడం మీ మాటే వేదం అంటున్నారు. సార్ వేదం ఏమి సార్, వేదం కాదు, కాకపోతే మంచి కామెంట్స్ రాస్తున్నారు. Thank you very much. చాలా అలసిపోయినా నాకు ఇలాంటి కామెంట్స్ చాలా రిలాక్స్ అవుతూ ఉంటాను నేను. Thank you very much. మీరు చాలా డివైడ్ అంటే డివైన్గా చెప్తున్నారు, చాలా భక్తితో మంచిగా చెప్తున్నారు అంటున్నారు. Thank you very much అండి. Thank you మూర్తి గారు, చిమ్మలపట్టి మూర్తి గారు, చాలా చాలా thanks అండి. అండ్ ఇంకొకటి, ఎవ్వరు అంటే ఎప్పుడో ఒకసారి కా కామెంట్ వస్తూ ఉంటుంది, మా మంచిగా పాడుతున్నారు జ్యోతిక గారు. Thank you, thank you so much. And చాలా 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 thanks అండి. మీరు మీ అమూల్యమైన సమయాన్ని నా కోసం వెచ్చించి కామెంట్ బాక్స్లోకి వెళ్ళి దానికాక మంచిగా మీరు కామెంట్ రాసినందుకు I'm very very thankful to you. మీకు నిజంగా చెప్పాలంటే ఆ డే మొత్తం నాకు స్పెషల్ డే అవుతుంది అనమాట మీరు నాకు కామెంట్ రాసినప్పుడు. కృష్ణవేణి గారు అయితే నాకు ఎప్పుడు రాస్తూనే ఉంటారు. Thank you అమ్మ. ఈ మధ్య చాలామంది లేడీసు నాకు పేర్లు నేను కొన్ని తీసుకోను, వాళ్ళందరూ కాస్త కామెంట్స్ రాయండి. మీరు చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, లేకపోతే స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. సిస్టర్స్ మీ పేర్లు నాకు బాగా తెలుసు, మీరు నాకు ఎప్పుడూ హీలింగ్ తీసుకుంటూ ఉంటారు. బ్రదర్స్ కూడా, ఎవరైతే చిన్న తమ్ముళ్ళు, అందరు తమ్ముళ్ళే నాకు. ఎవరైతే సిస్టర్ అందరూ లేడీస్ ఉన్నారో అందరు నాకు చెల్లెళ్ళే, ప్రియమైన చెల్లెళ్ళు, ప్రియమైన తమ్ముళ్ళు. మీ అందరూ చల్లగా ఉండాలి. ఆ శివయ్య మీకు ఎప్పుడు తోడుగా ఉండి హనుమంతుడు మిమ్మల్ని కాపాడాలి. బీరం శ్రీనివాస్ గారు, అక్క మీరు శ్రీ సీసీ కెమెరా పెట్టేసి చూస్తున్నారా, చూసి చెప్తున్నారా అంటే నాకు నిజంగా నిన్న అర్థం కాలేదు మీరు రాసిన కామెంట్. కాకపోతే కొంచెం డీప్గా డెప్త్గా వెళ్ళేసి నేను అంటా కదా డీప్గా ఆలోచించండి అని, అదే ప్రకారంగా మీరు రాసిన కామెంట్ కొంచెం డీప్గా వెళ్ళి ఆలోచించారు అనమాట.
నా బుర్రలో టింగమని లైట్ వెలిగేసి ఓ వావ్ బ్రదర్ సూపర్ కామెంట్ ఇచ్చిర్రు అనేసి మీకు thanks చెప్పాలని హృదయపూర్వకంగా thank you Beeram Srinivas గారు, చాలా చాలా thanks అమ్మా. ఎందుకంటే అది నేను షార్ట్లో కూడా ఇప్పుడు మీకు పోస్ట్ చే చేస్తాను నేను, చూడండి. మీ గురించే చెప్పిన నేను. సీసీ కెమెరా అవును, దేవుడు నాకే ఎప్పుడు డివైన్ నాకే ఇట్లా సూటిగా పెట్టేసి ఆ చెల్లో నీతో ఏమేమవుతుందో చూడు, అందరికీ చెప్పి జాగ్రత్తగా వాళ్ళని దారిలో నడిపించమని నడిపిస్తుండ అనమాట. Thank you so much అండి. Thank you Beeram Srinivas గారు. అండ్ దీపిక దీపిక గారు, పేర్లు అక్క పేర్లు తీసుకోవద్దు అని చాలామంది భయపడుతూ ఉంటారు గర్ల్స్. దాంట్లో ఏమి ఉండదండి, మీరే చూస్తారు. ఆ డిఎం అనేది చూడరు అనమాట. మీరు అందరు ఇప్పుడు ఎవరైతే జెంట్స్ చూస్తున్నా కానీ వాళ్ళందరూ డిఎఫ్ వాళ్ళే, డిఎం చూడరు. డిఎంకి పొగరిపోతుంది అనమాట, వాళ్ళకి కొమ్ములు ఉంటాయి. నిజంగా చెప్పాలంటే ఏమనుకోకండి, కొన్ని మాటలు హార్డ్గా ఉంటాయి కాబట్టి దున్నపోతులాగా ఉంటారు అనమాట. దున్నపోతు చర్మం అది, ఏమైనా కానీ ఆ చలనం ఉండదు అది. అట్లాంటి చర్మానికి ఈ వీడియోలు ఏం పనికి వస్తాయి, ఏం పనికిరావు. ఎప్పుడు చూసినా money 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 money, మనీతోనే లేస్తాడు, మనీతోనే తింటాడు, మనీతోనే వండుకుంటాడు, మనీతోనే మాట్లాడతాడు. అట్లాంటిది అనమాట. కావాలంటే డిఎం ఎనర్జీ అనేది అట్లుంటుంది. దీపిక గారు, మీరు ఒక ప్రాబ్లం రాశారు, అక్క ఎంత నేను స్టేబుల్గా ఉన్నా, ఏం చేసినా, ఎంత బాగా కరెక్ట్గా ఇన్నర్ వర్క్ చేసుకున్నా అని నా డిఎం గుర్తొచ్చినప్పుడు నా మొత్తం అంతా బాగా ఏడుస్తున్నాను అంటున్నారు. చెల్లి I'm very very sorry అమ్మా. దీనికి ఇన్నర్ హీలింగ్ అనేది చాలా అద్భుతంగా చేయాల్సి ఉంటుంది. ఇంకోటి ముఖ్యంగా చెప్పాలంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ చేసినా కానీ ఈ పున్నం రాత్రులల్లా, ఇంకా పున్నమి అమావాస్య ఈ హాలిడేస్ టైంలల్లా, మళ్ళీ ఇంకేంటిదంటే ఈ వ్యాలంటైన్స్ డే కూడా నడుస్తుంది కదా. వ్యాలంటైన్స్ డే అంటే కొన్ని విధంగా నెగిటివ్ అని అంటారు, కాకపోతే ఏంటంటే ప్రేమికులు చాలా ఒకరి కోసం ఒకరు ఆలోచించేదన్నమాట ఇది. అందుకని చూడండి, ఒకరి కోసం ఒకరు అనగానే వచ్చేసింది కార్డు, ఎంత అద్భుతంగా వచ్చింది కదా. అవునండి దీపిక గారు, ప్లీజ్ మీరు ఏం బాధపడకండి, మీకు వీలైతే ఇన్నర్ హీలింగ్ చేసుకోండి. జ్యోతిక అక్క ఛానల్ పెట్టిందే మీలాంటి వాళ్ళ కోసము. శివయ్య ఇప్పుడు మీరు ఫోన్ చేసినాక కూడా నేను ఇన్నర్ హీలింగ్ చెప్పలేదనుకోండి, ఉంటుందన్నమాట నాకు జజ్జనకర్ జనార్రి అట్లా దెబ్బలు ఉంటాయి నాకు, దేవుడితోనే డైరెక్ట్గా ఉంటాయి. అంటే ఏం లేదు, అంటే దేవుడు వేరే వాళ్ళ రూపంలో తిట్టడము చేయడము అట్లాంటి బా మనసు బాధ పెట్టడము అట్లాంటివి అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే దీంట్లో హీలింగ్ అనేది చాలా విధాలుగా ఉంటుంది. ఇప్పుడు కొంతమంది ఏమనుకుంటారంటే జస్ట్ మంత్రం చాటింగ్ చాంటింగ్ అంటే మా దేవుడు జపం చేసేస్తే అయిపోతుంది అనుకుంటారు. కొంతమంది ఏమనుకుంటారు, సరే ఈ పూజ చేసేస్తే అయిపోతుంది. కాదు, అక్ష ఈ జర్నీలో ఉండాల్సినవన్నీ చాలా యక్ష ప్రయత్నాలు అన్నీ చేసినాక కూడా మన ఎనర్జీ అనేది మన డిఎం సారు ఒక్కసారి తలుచుకోగానే మన పేరు, ఇప్పుడు నా డిఎం ನನ್ನ పేరు నా పేరు తలుచుకున్నారనుకోండి, నేను చేసిన వారము పదిహేను రోజులు నెల రోజుల మొత్తం ఎనర్జీ అంతా ఇట్లా గుంజేసుకుంటాడు అనమాట. అది నేను ఆల్రెడీ మీకు షార్ట్లలో పెడుతున్నా కదా, అట్లా ఉంటుంది అనమాట. మనము చాలా ఇన్నర్ హీలింగ్ చేసుకోవాల్సి ఉంటుందమ్మా. అలాంటప్పుడు దయచేసి నువ్వు జాగ్రత్తగా ఎక్కువ ఏంటంటే ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్న వాళ్ళకి అధికంగా తినకండి, కారం ఎక్కువ తినకండి, మీరు డివోషనల్గా ఎక్కువ ఉండండి. ఇప్పుడు మన సిఎస్ మూర్తి సార్ అందుకే చెప్తాను సార్ నేను డివోషనల్గా ఉండమని. ఎందుకంటే మనం దేవుడికి ఎంత దగ్గర ఉంటే మనకి ప్రాబ్లమ్స్ ఈ జర్నీలో చాలా ఎక్కువ వస్తాయి అన్నమాట. ఏంజిల్స్ నంబర్స్ కనబడుతుంటాయి కదా, ఏంజిల్స్ నంబర్స్ ఎందుకు కనబడతాయి అంటే మేము మీ తోడుగున్నాము, భగవంతుడు మీకు కష్టపెడుతున్నాడు కానీ మేము మిమ్మల్ని కాపాడుతాము అని ఇట్లా. ఇదిగోండి ఫస్ట్ అంటే మనకి మన కార్డ్స్ తీయగానే ఏంజిల్స్ ఇవాళ అయితే మొత్తం ఏంజిల్స్ చాలా వస్తూ ఉన్నాయి. చాలామంది త్రిబుల్ త్రీ త్రిబుల్ ఫోర్ కనబడుతున్నాయి, త్రిబుల్ సెవెన్ కనబడుతున్నాయి అక్క అంటున్నారు. నీ not worry అండి, మీరేం బాధపడొద్దు. మనకి దుష్మన్ నంబర్ ఏంటంటే త్రిబుల్ నైన్ అనమాట. చాలా జాగ్రత్తగా అంటే ఆ నంబరు మనకి ఏంజిల్ ఏం చూపిస్తుంది అంటే మీకు కష్టం రాబోతుంది, ఎవరితోనైనా తిట్లు పడుతున్నాయి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మూ నోరు మూసుకొని ఉండండి అని చెప్తాయి అనమాట. మనము ఆ నంబర్ కనబడంగానే ఆ రోజు చాలా బుర్రతోని ఉండాలి, మైండ్తోని జాగ్రత్తగా ఉంటే మనది అనేది ఆ రోజు అనేది ప్రశాంతంగా వెళ్ళిపోతుంది. ఓకే అండి, ఇవాళ మనము ఈ ఏదైతే ఉందో టారోస్ రీడింగ్ చూసుకుందాము. మేషం, వృషభం, మిథునం, కర్కటం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మన రాసులకి ట్వంటీ, థర్టీ, ఫార్టీ ఒక సిక్స్టీ పర్సెంట్ దాకా వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ రాదు. ఏదైతే మీకు రిజినేట్ అవుతుందో అది తీసుకోండి, ఒక ట్వంటీ పర్సెంట్ దాకా రిజినేట్ అవ్వండి, పక్క రాశిలోకి పోతుంది అనమాట. ఓకేనా? దీంట్లో ఏ ఏజ్ వాళ్ళంటే యంగర్స్ నుంచి ఓల్డ్ ఏజ్ వాళ్ళందరూ ఉంటారు దీంట్లో. ప్రేమ అని తెలిసిన వాళ్ళందరూ దీంట్లో వస్తారు. ఏదైనా ట్విన్ ఫ్లేమ్ జర్నీ అంటే పూర్వజన్మ బంధము ఉంటుంది, కర్మ బంధము ఉంటుంది, మళ్ళీ ఇంకా థర్డ్ పార్టీ అనేది కూడా దాంతో కూడా ముడిపడి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇది చాలా క్రిటికల్గా ఉంటుంది. మన ఈ జర్నీలో వచ్చిన తర్వాత ఈజీ మెథడ్ మనకి ఏంజిల్స్ నంబర్స్ ఎప్పుడైతే కనబడతాయో అప్పుడు మనం ఈ జన్మలో అంటే ఈ జర్నీలో ఉన్నట్టు అనమాట, పూర్వజన్మ బంధంలో ఉన్నట్టు అని ఈజీగా తెలుసుకోవాల్సిన మెథడ్. ఓకేనా? ఓకే, మీ మనిషి మీ ఏదైతే వ్యక్తి ఉన్నారో మీ మనసులో వ్యక్తి పేరు త్రీ టైమ్స్ తలుచుకోండి. ఓకేనా? యా, తన రూపాన్ని విజువలైజ్ చేసుకోండి.
పాట బాగుంది అన్నారు కదా, చాలా thanks అండి. నేను ఎప్పుడో చిన్నప్పుడు సంగీతం నేర్చుకున్నా రమణాచారి సార్ దగ్గర. సో సార్ అంటే నాకు ప్రాణము. మాకు దెబ్బలు కొట్టైనా కానీ మంచి పాటలు నేర్పించేవారు, చాలా ఇష్టంగా నే నేర్పించేవారు. నన్నైతే నా గొంతు ఉట్టి గొంతు విశేష సెలెక్ట్ చేసుకుర్రు. అందరూ వద్దన్నా కానీ నన్ను మైక్ దగ్గర నిలబడిపించి స్టేడియంలలో పాడిపించేవారు. ఆయన గురువు గారికి పొరపాటున ఎప్పుడైనా చూస్తే కనుక పాదాభివందనం సార్ మీకు. అలాంటి వాళ్ళు నాకు దొరకడము నా నిజంగా నా జన్మలో నేను చేసుకున్న, పూర్వ జన్మలో చేసుకున్న భాగ్యం అనుకుంటా, పూజలు అనుకుంటా. ఫస్ట్ అయితే మనము డిఎండిఎఫ్ది ఎనర్జీ వచ్చింది చూసుకుందామండి. ఇప్పుడు ఈ నిజంగా చెప్పాలంటే ఇప్పుడు మొత్తం అంతా ఎక్కడ చూసినా కానీ డిఎం ఎనర్జీ కొలాప్స్లో ఉంది. మనకి పొద్దున అదే వచ్చింది, మధ్యాహ్నంలలో కూడా అదే వచ్చింది, మనకి ఇప్పుడు కూడా అదే కార్డ్స్ వచ్చినాయి. ఈ కార్డ్ మాత్రం మనకు పొద్దున్న నుంచి ఉంది. మీకు గట్టి బంధం అనేది ఏర్పడుతుంది. మీ డిఎంని దగ్గరికి మీ దగ్గర నడిపించడానికి యూనివర్సే కాదు, దూతలు కూడా, దేవుడి దూతలు మీకు తోడున్నారు, దారి చూపిస్తున్నారు. థర్డ్ పార్టీ ఏదైతే ఉందో పూర్తిగా వదిలేసి వస్తున్నారు. కాకపోతే చాలా ఏడుస్తున్నారు. ఆయనని ఎట్టి పరిస్థితుల్లో తిట్టుకోకండి. ఆయన పరిస్థితి, డిఎం పరిస్థితి మాత్రం అతలావితలం, అధోగతి, ఏమీ చేయలేని పిచ్చి స్థితిలో ఉన్నాడనమాట. అంటే ఇప్పుడు చూడండి, బాహుబలి సినిమాలో వెనక నుంచి పొడుస్తాడు కదా, ఇది ఎట్లుంది చూడండి. ఎన్ని కత్తులు ఉన్నాయి లెక్క పెడదామా? టెన్ కప్పులు, టెన్ కత్తులు ఉంటాయి దాంట్లో, నాకు తెలుసు అది. ఎందుకంటే టెన్ వచ్చింది కాబట్టి. టెన్ ఎట్లా మనకి నైన్ కప్స్ ఎట్లా మనకి ప్రేమను పంచుతుందో, ఈ టెన్ ఏవైతే స్వాట్స్ ఉన్నాయో అంటే కత్తులు ఉన్నాయో, ఆ కత్తులు అనేది వాళ్ళ వాళ్ళే ఆయనని తెలియకుండా ఒక్కొక్కటి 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 పై నుంచి వేసుకుంటా కింది దాకా పోయిండ్రు. అంటే బాడీ ఎక్కడి నుంచి లేవద్దు ఇక, నువ్వేమన్నా అయిపో, కాకపోతే మా కోరికలు తీర్చు, మాకు అన్నీ చేసి పెట్టు, తర్వాత నువ్వెవరు, మాకు ఎప్పుడు ఏం చేసినావు అని మాట్లాడతారనమాట. మన జనరల్గా అయితే ఇదే మాట్లాడతారు కదా మన కుటుంబ సభ్యులు. ముఖ్యంగా మహాభారత్లో ఏం నేర్పిస్తారు, కృష్ణుడు ఏమని నేర్పిస్తాడు? మన వాళ్ళే మనకి శత్రువులు అవుతారు, మన రక్త సంబంధమే మనకి శత్రువులు అవుతారు. ఈ జర్నీలో ముఖ్యంగా డిఎంకి బాగా దెబ్బ తగిలేదంటే అక్కడనే అనమాట. ఓకేనా? యా. తర్వాత మనకి మళ్ళీ దేవదూత వచ్చినారు. దేవదూత ఏం చూపిస్తున్నారు ఇక్కడ? డిఏ డిఎఫ్ ఎవరైతే ఉన్నారో, డిఎఫ్ జెంట్స్లో కూడా ఉంటారు, మీరు లేడీస్ అనే అనుకోవద్దు. మీకు ఎన్నోసార్లు చెప్పినా నేను, డిఎఫ్ కరెక్ట్గా ఏమి తయారవుతుర్రండి ఈ మధ్య. నా నా వీడియోస్ చూసిన డిఎఫ్స్ ఏమో బ్రదర్స్ అయినా సిస్టర్స్ అయినా మహా అద్భుతంగా మీ మీద మీరు ఫోకస్ పెట్టిండ్రు. మీరు అసలు డిఎంని పట్టించుకుంటలేరు. ఎంత అందంగా తయారయ్యిండ్రంటే నిజంగా చెప్తున్నా, అసలు మీరేంది, మీ డ్రెస్ ఏంది, మీ మీ హోదా ఏంది? ఇప్పుడు కరెక్ట్గా అనేది మీరు అసలు రూపసుందరి అంటే మీరే అనమాట. మీ చీర కట్టుకోవడం కానివ్వండి, ఆడవాళ్ళదైతే చీర కట్టుకోవడము, ఈ మధ్య పూలు పెట్టుకోవడము, చక్కగా అలంకరించుకోవడము, నెయిల్ పాలిష్లు పెట్టుకోవడము, మీ డిఎంని పక్కకు పెట్టి మీ మీద మీరు ఫోకస్ చేసిండ్రు. ఇంకోటి ఏంటిది, మీరు ఒక యువరాణి, అద్భుతమైన అందమైన బాధ్యత కలిగిన బంగారు తల్లిలా తయారైపోయినారనమాట. అందుకని ఏమవుతుందంటే డిఎంకి పడ్డ ఏవైతే ఉన్నాయో మీరు ఎట్లయితే మహారాణిలాగానే ఆయన ఎప్పుడు ఒక అద్భుతంగా ఒక రాణిలాగా చూసుకుంటాడు కదా, ఆయన ఎట్లున్నా పర్వాలేదు. థర్డ్ పార్టీ హ్యాండ్ ఇవ్వడము, ఆయనని గాయపరచడము, మీరు చేసిన ఏదైతే మీరు ఆయనను పట్టించుకోకుండా ఇన్నర్ వర్క్ చేసుకొని మీ మీద మీరు ఫోకస్ ఎప్పుడైతే చేసిండ్రో గాడ్ మీ వైపు తీసుకొస్తున్నారని మంచి చెప్తున్నారు. ఓకేనా, శ్రద్ధగా వినండి. ఇక్కడ ఆయన అన్నిటి పరంగా కొలాప్స్ అయిపోయి ఉన్నాడు. డిఎం పరిస్థితి అయితే కొలాప్స్ అంటే కొలాప్స్ ఉన్నాడు. మొత్తం వాళ్ళ మనుషులు ఆయనని మోసం చేయడమే కాదు, వెనక నుంచి గాయపరచడమే కాదు, ఆయనకున్న ధనము, పేరు, ప్రతిష్టలు అవన్నీ స్మాష్ అనమాట. స్మాష్ అయిపోయింది. ఎందుకు? ఇక్కడ మీ మీద మీరు ఫోకస్ చేసిండ్రు, ఆయనను పట్టించుకుంటలేరు. అది నేను ముందు నుంచి మీకు చెప్పేది అదే అనమాట. ఎప్పుడైతే మీరు మీ మీద ఫోకస్ పెట్టుకుంటారో, అక్క మేము మర్చిపోలేకపోతున్నాం, మరి అదే కదా ఈ జర్నీలో ఉన్న పెద్ద పరీక్ష. పెద్ద పరీక్ష అంటే అదే, ఆయనను మర్చిపోవాలి. ఎట్లా మర్చిపోతాం అక్క, అది అవ్వదు, అది నాకు కూడా తెలుసు. కానీ ఇన్నర్ వర్క్ చేయాలన్నమాట. అప్పుడు ఆయన ఆయన చేతిలో ఎప్పుడైతే మీరు ఉన్నప్పుడే ఆయన దగ్గర లక్ష్మి ఉంటుంది, ఒక్కటి గుర్తుపెట్టుకోండి. మీరు లేకపోతే ఆయనది మొత్తం అంతా ఈ పిచ్చి పిచ్చిగా ఉంటుంది, అన్నీ కోల్పోతాడనమాట. ఆయన అన్నీ వదిలేసి రావాలని మీ దగ్గర ఉన్నారు. తులారాశి వాళ్ళు ఉన్నారండి దీంట్లో. బ్యాలెన్స్ మీతోని మళ్ళీ ఏదైతే రిలేషన్షిప్ ఉందో వచ్చేసి మాట్లాడి కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకోవాలని, హండ్రెడ్ పర్సెంట్ మీ దగ్గర పర్ఫెక్ట్ చేసుకోవాలని చాలా ఇంట్యూషన్తో ఉన్నారు. ఓకేనా? ఇదిగోండి ఇన్నర్ వర్క్. ఇంకా నాది అయిపోయింది రీడింగ్. గాడ్ చెప్పేసిర్రు ఇన్నర్ వర్క్ అంటే చేయండి. గాడ్ చెప్తున్నారు. కన్యరాశి, మళ్ళీ కన్యరాశికే మంచి కన్యరాశి ఉన్నారు ఇవాళ అయితే. ఇప్పుడు నైట్ అయితే కన్యరాశి, వృచ్చికం రాశి. వృచ్చికం రాశి వాళ్ళు ఎట్లున్నారంటే మీతో ఉన్న కనెక్షన్ ట్రాన్స్ఫర్మేషన్ అవుతుంది. డీప్గా ఆలోచించేసి మీ అనే వ్యక్తి దేవదూతలు ఏంజల్స్ జర్ర జరిపేస్తా చూడండి, మీకు అర్థమైపోతుంది. చూడండి ఫస్ట్ ఇది వచ్చిందా, మీరున్నారా, మీ వ్యక్తి బాధపడుతున్నారా, ఇక్కడ ఈ మీ దగ్గరికి రావాలని ఇంట్యూషన్ ఉన్నా కానీ ఆగిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఎందుకు?
మీరు మీరు అనేది ఇన్నర్ వర్క్ చేయండి. ఇన్నర్ వర్క్ చేస్తే గాడ్ కంపల్సరీ మనకు అనేది మన డిఎం అనేది మీ దగ్గరికి కంపల్సరీ వస్తారు. మీరు ఇన్నర్ వర్క్ అంట చేయండి, గాడే చెప్తున్నారు. మీరు ఎవరి మాట వింటారో వినరో నాకు తెలియదు. జ్యోతికక్క నువ్వు నీ మాట వింటావని చాలామంది అంటారు. Thank you very much. చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా నా మాట విని నేను ఏది చెప్తే అది చేస్తున్నారు. వాళ్ళందరికీ నిజంగా చెప్తున్నా, చిన్న వాళ్ళైనా సరే పెద్దవాళ్ళైనా సరే మనస్ఫూర్తిగా పాదాభివందనాలండి. నన్ను అక్క అని ఎంత ప్రేమగా పిలుస్తారు. ఎవరు లేరు అని అనుకున్న నాకు ఇంతమంది తమ్ముళ్ళు ఇంతమంది చెల్లెళ్ళు ఉన్నారని నాకు శివయ్య మీ అందరిని ఒక గిఫ్ట్గా, ఎవరు కొత్తగా వస్తే వాళ్ళందరూ నాకు గిఫ్టే అట్లా అనమాట. ఇదేంది దీంట్లో ఇన్నర్ వర్క్ అంటే చేయండి. ఇన్నర్ వర్క్ మీకు తెలియకపోతే నా ఫోన్ పె నా ఫోన్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో పెడుతున్నా, వాట్సాప్ చేయండి, స్లాట్ తీసుకోండి. ఇంత ఎంత అవుతుందో నేను వాట్సాప్లో చెప్తాను, మీరు చేంజ్ చేసుకోండి. చాలామంది ఉన్నారు, లైన్గా చేసేసుకోండి ఒకరు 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 తర్వాత. ఎందుకంటే ఇది వ్యాలంటైన్స్ డేలో డేలలో ఇప్పుడు మీకు హార్ట్ పుల్లింగ్ కానివ్వండి, మైండ్ డిస్టర్బెన్స్ కానివ్వండి, దీపిక గారు మీరు ఇన్నర్ హీలింగ్ చేసుకోండి అమ్మా. ఓకే, అప్పుడు మీ ఎనర్జీ అనేది మీరు కాపాడుకొని మీరు జాగ్రత్తగా ఉంటారనమాట. హరహర మహాదేవ శంభో శంకర. రీడింగ్ చాలా బాగా వచ్చింది, క్లెయిమ్ చేసుకోండి. అండ్ సిఎస్ మూర్తి చిమ్మలపట్టి గారు, thank you very much. మళ్ళీ ఇంకొకసారి మీ అక్క మీకు thank you చెప్తుంది. ఇంకోసారి కూడా మంచి కామెంట్ ఇవ్వండి brother. Thank you very much. Krishnaveni గారు thank you అండి. ఎంఎన్ఎస్జి టూ ఎంసి జ్యోతిక గారు అవును sir madam, thank you very much. And Suguna గారు, సులోచన గారు, <clears throat> Prasanna madam గారు, ఇంకా ఎవరైతే ఉన్నారో లక్ష్మీ మేడం గారు, సత్యనారాయణ గారు, ఇంకా నరసింహచారి గారు. సార్ మీ నరసింహచారి గారు నేను మిమ్మల్ని మర్చిపోను సార్, నన్ను మర్చిపోయారా అని అని అంటున్నారు. మిమ్మల్ని ఎట్లా మర్చిపోతా సార్? ఫస్ట్ సబ్స్క్రైబర్ మీరే, ఫస్ట్ కుటుంబ సభ్యులు మీరే, మిమ్మల్ని మర్చిపోయే సమస్యే లేదు. నేను మీరు చూడకపోయినా ఛానల్ మీ పేరు కంపల్సరీ తీసుకుంటా, మీరు ఆశ్చర్యపోవాల్సిన అవసరమే లేదు. జ్యోతికమ్మ నా పేరు తీసుకున్నారా అంటారు, ఎప్పుడు తీసుకుంటా సార్, మిమ్మల్ని మర్చిపోయేది అనేది లేదు. నాకు నిజంగా చెప్పాలంటే ఎంత గ్రౌండింగ్ ఉంటే అంత భగవంతుడు దీవెనలు ఉంటాయి కాబట్టి మీ ఎప్పుడైతే రీడింగ్ చూసినప్పుడు జ్యోతికమ్మ మంచిగా చెప్పింది, మా పేరు తీసుకుందని మీ మీ మనసు నుంచి ఒక నవ్వు, ఒక స్మైల్ వస్తుంది. ఆ మీ దగ్గర వచ్చే ఆ స్మైల్ నాకు ఆశీర్వాదము భగవంతుడు నాకు ఇస్తాడు. మీకు అంత మంచి జరగాలని, మీ యూనియన్ తొందరగా అవ్వాలని, మీరు ఇన్నర్ వర్క్ తొందరగా స్టార్ట్ చేయండి, లేట్ చేయకండి. ఓకేనా? మీ జర్నీ అనేది లాగుతుంది అనమాట. ఓకేనా? సర్వే జన సుఖినో భవంతు. అందరు బాగుండాలి, అందులో మీ జ్యోతిక అక్క ఉండాలి. ఓం నమః శివాయ.